ఎందుకంటే గులాబీ, అందమైన గులాబీ కావాలంటే బోల్డ్ అన్ని ముళ్ళు ఉండాలి కదా. సో ముళ్ళ పార్ట్ అయిపోయింది కాబట్టి 21వ తారీఖు రిలీజు, అప్పటి నుంచి గులాబీలు పూస్తాయని అనుకున్నాం. తప్పదు, ఎందుకంటే ఇక్కడ తేలిగ్గా ఏది కాదు. Nothing is free in America అంటారు, nothing is free in the world. ఏదైనా కష్టం తాలూకా ఫలితంలో ఉండే మజాయే వేరు. కాబట్టి ఈ ప్రతి కష్టం మనకు ఒక ఎక్స్పీరియన్స్ ఇస్తుంది. సో రాజశేఖర్ ఒకటికి 10 సార్లు ఇవాళ రమ్మని నన్ను పిలిచాడు. నేను ఇవాళ ఒక్కరోజే నాకు సెలవు, సరే అయినా సరే పాపం అతను ఒక్క మాట అన్నప్పుడు నాకు చూపు అనిపించింది. సార్ చిన్న సినిమా సార్, ఎంకరేజ్ చేయండి అన్నాడు. నాకు చిన్న సినిమా అనగానే ఒక జల్లు మంది. ఎందుకంటే నిజంగా ఈ కుర్రాళ్ళు ఎన్నో ఆశలతోటి, ఆశయాలతోటి, ఎన్నో కలలతోటి, ఎన్నో ఉద్యోగాలు మానుకుని, ఎందుకు లక్షల రూపాయలు వచ్చే శాలరీస్ అన్నీ మానేసుకుని ఒక ప్యాషన్ తోటి వస్తున్నారు. ఇవాళ వస్తున్న చాలామంది చాలా పెద్ద సక్సెస్ అవుతున్నారు. ముఖ్యంగా చిన్న సినిమాలు చాలా పెద్ద సక్సెస్ అవుతున్నాయి, అవ్వాలి కూడా. ఎందుకంటే నెక్స్ట్ జనరేషన్ కొంచెం ఊపు కాబట్టి ఈ రాజశేఖర్ ఖచ్చితంగా అన్నట్టు డైలాగ్స్ చాలా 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 బాగున్నాయి. నేను నువ్వు రాసావు అనుకోలే, ఎవరన్నా రైటర్ రాశారేమో అనుకున్నా. ముఖ్యంగా స్నేహం గురించి చాలామంది స్నేహితులు ఉంటారే, అందులో నిజంగా స్నేహితుడైన వాడు ఒక్కడే ఉంటాడు. మా నాన్న అంటుండేవాడు సరదాగా, అదే స్నేహితులు అని ప్లూరల్గా ఉండరు ఎవడు, they are all acquaintance, ఒక్కడే ఉంటాడు నీకోసం ప్రాణం. అంటే నీకు ఏదైనా కష్టం వస్తే నీకు గుర్తొచ్చే ఒక్క నంబర్ ఉంటే నువ్వు ధన్యుడి జీవితంలో. మనకి నంబర్లు ఉండవు, ఊరికి అవకాశాలు మనం బాగున్నప్పుడు వచ్చేవాళ్ళే తప్ప కష్టాల్లో కన్నీళ్లు చూడడానికి వచ్చేవాడు నేనున్నాను నీకు వెనకాలను వాడు స్నేహితుడు. నాకు తెలిసి ఆ బేస్ అయిన కథ అనుకుంటాను. పాట కూడా చాలా చాలా, అంటే స్నేహం మీద చాలా పాటలు వచ్చాయి. బట్ వింటూ అంటే ఆ లిరిక్ చదువుతుంటే రాంబాబు చాలా బాగా రాసేవాడు, రాంబాబు వండర్ఫుల్. ఎందుకంటే ఈ సంగీత సాహిత్యాలే కదా ఏదైనా. పాపం నాకు ఇంకా విషాదం అంటే ఇంత చక్కటి సంగీతం అతను పాపం మ్యూజిక్ డైరెక్టర్ వెళ్ళిపోవడం అనేది నిజంగా పాపం ఎక్కడో ఆయన ఆత్మ అక్కడి నుంచి వీళ్ళందరినీ ఆశీర్వదిస్తూ ఉంటుంది ఖచ్చితంగా. మంచి సంగీతం కూడా అందించాడు అతను. అలాగే వాళ్ళ వేదిక మీద మళ్ళీ మిత్రులు మా రాజీవ్ కనకాల. రాజీవ్ నాకు చాలా ఇష్టమైన యాక్టర్, ఎందుకంటే అండర్ ప్లే చేస్తాడు ఆ రీల్స్. ఎందుకంటే స్టేజ్ నుంచి వచ్చిన వాడు కాబట్టి somehow it's one of my, అంటే అది వాడికి చెప్పాను చాలాసార్లు. ఇంకా అంటే వాటిలో నిజంగా ఉన్న తపనని బయటకు తీసే డైరెక్టర్ ఇంకా నాకు సంభవం ఇంకా I'm not happy with వస్తుందని అనుకుంటున్నాను. తప్పకుండా ఈ వేదికను అలంకరించిన వాళ్ళు, ఈ ముఖ్యంగా ఇలాంటి డైరెక్టర్కి అలాంటి సపోర్ట్ బళ్ళారి నుంచి వచ్చిన మా నిర్మాత గారు గాజుల వీరేష, నిన్న వీళ్ళిద్దరూ వచ్చారన్నమాట ఇంటికి నన్ను పిలవడానికి. ఖచ్చితంగా ఏంటంటే ఇలాంటి సినిమాలు సక్సెస్ అవుతే ఇంకా సినిమాలు తీయడానికి ధైర్యం.